హలో మిత్రులారా, హలో ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ అగపడే చెట్టు, దీన్ని తుత్తురు బెండ అని కూడా అంటారు, ముద్ర బెండ అని కూడా అంటారు, మహాబల అని కూడా అంటారు దీన్ని. ఇది ఏంది అని చెప్పనంటే దువ్వెన చెట్టు. ఎన్నో రకాలుగా పిలుస్తారు ఈ చెట్టుని, దువ్వెన చెట్టు అని కూడా పిలుస్తారు. అయితే ఈ దువ్వెన చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. దీని విషయం మీకు అన్నీ తుంచి చెప్తుంటా నేను. మీరు బాగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ దువ్వెన చెట్టు చిన్నప్పుడు మనం ఇగో ఈ కాయలతోని దువ్వుకున్నాం చిన్నపిల్లలప్పుడు, మనకు తెలియనప్పుడు. అయితే ఇది మంచి ఒక ఔషధ గుణాలున్న చెట్టు. దీన్ని ఇదేం పని చేస్తుంది అంటే, ఇది బ్లడ్ పడే అర్చరోగం అని ఉంటుంది మనుషులకు కొందరికి. దీని ఆకులు తెచ్చుకొని బాగా దంచి ముద్దలు చేసుకొని గోళీలు లెక్క చేసుకొని తినాలి. వారం రోజులు తింటే అర్చరోగము అనేది, మూలవ్యాధి అనేది మొత్తం శమించిపోద్ది. ఇది నిజం. మరి ఎన్నో రోగాలకు ఇది మంచి పెట్టింది మందు. ఇది చాలా మంచి చెట్టు ఇది. మరి అంతేకాకుండా ఇది కామెర్ల రోగానికి కూడా పనిచేస్తుందని పెద్దలు చెప్తుంటారు. అంతేకాకుండా నేను ప్రత్యేకంగా కూడా నేను ఇచ్చిన దేనికంటే అర్ష రోగాలకు ఒకటి ఇచ్చిన, మరి వీర్యవృద్ధికి కూడా ఇచ్చిన నేను ఇది. దీని ఈ కాయలు అన్నీ తెంపి బాగా ఇన్ని తెంపి ఒక్కాడేసి బాగా కొట్టితే ఇన్ని గింజలు వస్తాయి. ఈ ఇన్ని గింజలను మెత్తగా నూరి దీంట్లో కడి చక్కెర కలిపి, కడి చక్కెర అంటే నబోతు, ఆ కడి చక్కెర అనేది కలిపి మనం పూటకు ఒక 2 చెంచాల చొప్పున పొద్దున సాయంత్రం ఈ రకంగా తింటే అమితమైన బలము, శక్తి మగవారికి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా దీన్ని ఖచ్చితంగా మీరు తెలిసిన వాళ్ళు, మీ అందరు తెలిసే ఉంటుంది ఇది. ఖచ్చితంగా దీన్ని వాడండి, ఇది మంచి ఫలితం ఇస్తుంది మనకు. చాలా అద్భుతమైన చెట్టు. అర్షరోగాలకు స్త్రీలకు కానీ జెంట్స్కి కానీ ఎవరికైనా కానీ ఈ చెట్టు మీరు ఒకవేళ ఈ ఆకులు లేని సమయంలో ఎండాకాలంలో కొంచెం ఎండిపోయి ఉంటుంది కదా, ఈ చెట్టుని మొత్తం కుక్కుడేల మట్టుకు పీకేసి దాని ఏళ్ళన్నీ మంచిగా బాగా చితకగొట్టి గిన్నెని నీళ్ళు పోసి ఒక గిన్నెలో పోసి మరగబెట్టి ఆ నీళ్ళు తాగాలి రోజు పొద్దున పొద్దుకి తాగినట్టయితే రక్తము పడు మూల వ్యాధి క్షమిస్తుంది.
మిత్రులారా, మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఒక మంచి రెమెడీ గురించి నేను చెప్తున్నా. మీరు దీన్ని మంచిగా స్కిప్ చేయకుండా మంచిగా చూడండి, మీకే అర్థమైపోద్ది. మిత్రులారా, దీన్ని ఏమంటారంటే, ఏం చెట్టు అంటారంటే ఇది దువ్వెన చెట్టు అంటారు మన తెలుగులో, ముద్ర బెండ అని కూడా అంటారు, అతిబల అని కూడా అంటారు దీనికి. మరి అదేవిధంగా ఇది ఎన్ని రోగాలకు పనిచేస్తుంది అంటే చాలా రోగాలకు పనిచేస్తుంది ఇది. ఇది తెలియక ఇది మన పెంటగడ్డల పొంటి, మన పేరెళ్ళ పొంటి, చెరువు గట్ల పొంటి ఇలా మొలుస్తుంటుంది, చూసుకుంటూ పోతున్నాం అంతేకాని తెలిసిన మేధావులకు చాలా అవసరం ఇది. దీంతో ఎన్నో రోగాలు బాగు చేస్తున్నారు మిత్రులారా. ముఖ్యంగా మరి అక్కలు చెల్లెళ్ళు, ఇప్పుడు లేడీస్లు కానీ జెంట్స్ కానీ దీనికి చాలా ఉపయోగం ఉంది. ఎవరికైనా గిట్నే అర్షరోగాలు అంటే మూల వ్యాధులు. ఈ మూల వ్యాధులు వచ్చిన వాళ్ళు బ్లడ్ పడుతుంది కొందరికి, మరి కొందరికి నొప్పి ఉంటుంది, మొలలు వెళ్తాయి. అయితే ఆ రోగానికి ఈ చెట్టు ఏళ్ళు కానీ మొదలు కానీ కుక్కుడేళ్ళ మట్టు పీకి ముక్కలు ముక్కలు కొట్టి మంచిగా ఇలా ఆకులు ఉంటాయి. ఇక వర్షాకాలం అంతా మంచి ఆకులు ఉంటాయి. అన్నిటి సమూలంగా అంటే మొత్తానికి దంచి నీళ్ళల్లో వేసి కాగబెట్టి ఆ నీళ్ళు తాగాలి. పొద్దున ఒక గ్లాస, సాయంత్రం ఒక గ్లాస. ఏమంత చేదు ఏముండదు, సవ్వగా ఉంటుంది, సప్పగా ఉంటుంది. తాగాల మిత్రులారా. తాగినట్టయితే ఇది ఖచ్చితంగా నిజంగా మంచి పని చేస్తుంది, మూల వ్యాధి తగ్గిపోతుంది. దీన్ని దువ్వెన చెట్టు అంటారు, ముద్రబెండ అంటారు, అతిబల అంటారు. దీనికి ఒక చిన్న చిన్న కథ ఏం కాదు, పెద్ద కథ ఉంది దీనికి. ఎవడంటే దుర్యోధనునికి, భారతంలో దుర్యోధనునికి తల్లి దుర్యోధనుని కళ్ళు కట్టి ఇగో ఈ ముద్రబెండ ఆకు తీసుకొచ్చి మంచిగా దంచి పసరు తీసి శరీరం అంతా పూసుకొచ్చిందంట. పూసుకొచ్చి ఈ నడువుల కాడికి రాగానే ఏదో ఇన్సెట్ జరిగే వరకల్లా ఆమె పూయలేకపోయింది. కాబట్టి ఇది అతి బల, దీని ఎక్కడెక్కడ కొట్టినా తలగదంట దుర్యోధనుకి, తొడలు కొడితేనే చచ్చిపోతాడు. కాబట్టి ఇది అంతటి బలశాలి అంట, అందుకే దీని పేరు అతి బల అని పెట్టిర్రు. మిత్రులారా, నాకు తెలియదు, నేను మా నాన్నల కానించి మా తాత కానించి నాన్న కానించి చూసుకుంటూ వస్తున్నా. ఇది వైద్యం అనేది కడుపులో పెట్టుకొని పోతే ఏం లాభం మిత్రులారా? అందరికీ తెలియాలి. అందరు తెలిస్తే నువ్వు కూడా రేపు దీనివల్ల చచ్చిపోయేది కాదు, దీనివల్ల ఆగమయ్యేది కాదు, ఇది ఎఫెక్ట్ అయ్యేది కాదు, సైడ్ రోగాలు వచ్చేటివి కూడా కాదు.
ఇది చాలా మంచి చెట్టు, దీన్ని మాత్రం ఖచ్చితంగా మీరు వాడండి. నేను చాలా మందికి పెట్టాను, మంచిగా అయ్యారు. మళ్ళీ ఇదే రకంగా ఇగో ఈ కాయలు ఉన్నాయి చూసారా, ఇగో ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలు, ఈ ముద్రబెండ కాయలన్నీ దంచి బాగా ఇన్ని తీసుకురావాలి. తీసుకొచ్చి ఎండబెట్టి దంచినాక దీంట్లో గింజలు వెళ్తాయి. ఆ గింజల్ని బాగా గ్రైండ్ చేసి బాగా దంచి దాంట్లో కడి చక్కెర అంటే నబోతు, మనకెళ్ళి నబోతు అంటారు, చాలా దిక్కుల కడి చక్కెర అంటారు. ఈ కడి చక్కెరనే పొడి కూడా దీంట్లో వేసి కలుపుకొని రోజు పాలల్లో వేసుకొని కనుక తాగినట్టయితే అమితమైన వీర్యపుష్టి, అమితమైన శక్తి, మగవాడికి చాలా బలం, వీర్యపుష్టి, వీర్యస్తంభన ఖచ్చితంగా అవుతుంది, మంచిగా ఉంటుంది, అంగస్తంభన కూడా బాగుంటుంది. ఇది ఖచ్చితంగా మీరు వాడండి. వాడినాక మీకు పని చేయకపోతే కూడా నన్ను అడగండి, నేను చెప్తా దీని విషయం. మిత్రులారా అందరికీ నమస్కారం. ఇది మాత్రం ఖచ్చితమైన మాట, దీన్ని మీరు ఫాలో కండి ప్లీజ్.